ఇప్పుడే అందిన వార్త, స్టార్ నటుడికి తీవ్ర విషాదం, గుండెపోటుతో కన్నుమూత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. టాలీవుడ్ నటుడు మాస్టర్ భరత్ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యి ఎన్నో హిట్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. స్టార్ హీరోలు అందరు సినిమాల్లోనూ నటించిన భరత్ ఈ మధ్య నటుడిగా పలు సినిమాల్లో కూడా నటిస్తూ వస్తున్నాడు. అయితే ఇది ఇలా ఉండగా ఈయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుందని ఓ వార్త సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అయితే భరత్ తల్లి కన్ను మూశారు. భరత్ తల్లి కమలాసిని అకాల మరణంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది. అయితే ఈ వార్త విన్న పలువురు ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. మీడియా ద్వారా భరత్కి ధైర్యంగా ఉండాలంటూ పోస్టులు అయితే పెట్టడం జరుగుతుంది. అయితే మాస్టర్ భరత్ తల్లి సడన్ డెత్తో ఆ ఇంట్లో విషాద ఛాయలు అలముకున్నాయి. ఆమె ఆకలి మరణం భరత్కు తీరని లోటు. అయితే నిన్న రాత్రి 8 గంటల సమయంలో ఆమె తుదిశ్వాస విడిచారని వార్తలు వినిపిస్తున్నాయి. చెన్నైలోని నివాసంలోనే మరణించారని సమాచారం. దీనిపై భరత్ గాని అధికారికంగా ప్రకటించలేదు. ఈ వార్త ప్రస్తుతం సినీ ఇండస్ట్రీని కుదిపేస్తుంది. భరత్ నటించిన ఈ సినిమా హీరోలందరూ ఆయనకు ధైర్యం చెబుతున్నారు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఇప్పుడు చూద్దాం. అయితే Venky, ready, D king, Bindaas, mister perfect లాంటి 80కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన మాస్టర్ భరత్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. చిట్టినాయుడుగా చిన్నతనం నుండి అద్భుత నటనను ప్రదర్శించిన మాస్టర్ భరత్ పెద్దవాడై అల్లు సిరీస్ ABCD చిత్రంతో సెకండ్ హీరోగా నటించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం సాగర్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.